నమస్తే, నేను వాసా లక్ష్మణ. తెలంగాణ జాతిపిత ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి సేవలను గుర్తించి, ఆయన త్యాగాన్ని గుర్తించి భారత ప్రభుత్వము ఆయనకు భారతరత్న ఇచ్చి గౌరవించుకోవాలని చెప్పి భారత ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం కూడా ఆయన పేరును సిఫార్సు చేయాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. దీని విషయంలో మేము తొందరలోనే అధికారికంగా కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి అటు కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసే ప్రయత్నం చేస్తాం. వాస్తవానికి గత రెండేళ్ల క్రితం అనుకున్నాం బాపూజీ గారికి భారతరత్న ఇచ్చే విషయం ఆలోచించాలని రెండేళ్ల క్రితమే ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేయాలనుకున్నాం. సమయం గడిచిపోతూనే ఉన్నది. ఇక్కడ ఇంకొక మాట కూడా చెప్పాలి అంటే, గత పాలకులు, గత ప్రభుత్వం అంటే నేను తప్పైతే క్షమించండి, ఒక వాస్తవం చెప్పే ప్రయత్నం చేస్తున్నా. గత పాలకులు బాపూజీ గారి చరిత్రని కనుమరుగు చేసే ప్రయత్నం చేసినప్పుడు మేము చాలా విభేదించినాం. అప్పుడు మేము మా మిత్రులు కూడా చాలా ఫైట్ చేస్తే కొన్ని చోట్ల విగ్రహాలు ఏర్పడ్డాయి. అంటే నేను ఇప్పుడు నిందలేయడం లేదు, ఒక వాస్తవం చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే బాపూజీ గారి ఉద్యమ చరిత్ర అనేది మామూలుది కాదు. ఆయన అటు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నాడు, ఇటు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమమే జీవించిండు. తెలంగాణ కోసం పదవిని త్యాగం చేసిండు, తెలంగాణకు నీడనిచ్చిండు, ఒక నీడై ఒక గొడుగులా ఉన్నాడు. అలాంటి మహనీయునికి భారతరత్న ఇవ్వడం అంటే ఇటు ఆ స్వతంత్ర ఉద్యమాన్ని, ఇటు తెలంగాణ ఉద్యమాన్ని గౌరవించినట్టని మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా ఆయనకు ఖచ్చితంగా భారత ప్రభుత్వం ఆయనకు భారతరత్న విషయం ఇచ్చే విషయం ఆలోచించాలని, ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దీని విషయంలో అధికారికంగా కూడా మేము అటు కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కలిసే ప్రయత్నం చేస్తాం, తెలియజేసే ప్రయత్నం చేస్తాం. మీరు కూడా మిత్రులారా ఆలోచించండి. ఎందుకంటే గొప్ప మహనీయుడు ఆయన. మొత్తం ఆయన ఆయన జీవితం మొత్తం ఉద్యమాలకి గడిచిపోయింది. మరి అలాంటి మహనీయుడికి భారతరత్న ఇవ్వడం అంటే మనం ఉన్న మనల్ని గౌరవించినట్టు లెక్క, తెలంగాణను గౌరవించినట్టే, దేశ స్వతంత్ర ఉద్యమాన్ని గౌరవించినట్టే. ఆయనకు భారతరత్న ఇవ్వడమే కాకుండా ఈ హైదరాబాదు ప్రధాన కూడలి అంటే ఇప్పుడు జలదృశ్యంలో విగ్రహం అంటే అది ఆయన ఇంట్లో, ఆయన ఇంట్లో ఆయన విగ్రహం ఉన్నది. ఆ విగ్రహం పెట్టేందుకు కూడా గత ప్రభుత్వం చిన్న ఇబ్బంది పెట్టిందా, ఆడ కానీ సిరిసిల్ల కానీ చలో ఈ అవన్నీ మనం తోడుకుంటే బాగుండదు, తోడుకొని తోడిన కొద్ది పెంకాసులు వెళ్తాయి. కాబట్టి ప్రధాన కూడలి అంటే ఇటు సచివాలయం కావచ్చు, లేదంటే ఇటు అసెంబ్లీ కావచ్చు, ఆయన విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలి ఆయన త్యాగానికి గుర్తుగా. దీని విషయంలో మేము ఇంకా ముందుకెళ్తాం. ఎందుకంటే మేము గత రెండేళ్ల క్రితం కూడా చిన్న ఆలోచన తీసుకొచ్చినాం, దానికి మాకు ముందుకు వెళ్ళలేకపోయినాం. కానీ ఇప్పుడు ముందుకు వెళ్ళేందుకు సిద్ధమవుతున్నాం. మిత్రులు మీరు కూడా అభిప్రాయం తెలియజేయండి. ఖచ్చితంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి భారతరత్న ఇచ్చి గౌరవించుకోవడం సముచితమైనది, న్యాయబద్ధమైనది అనుకున్న ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ, ప్రతి ఒక్క తెలుగు వాళ్ళు ఈ వీడియోను ఇటు కేంద్ర ప్రభుత్వానికి, ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి చేరేదాకా షేర్ చేయండి. చూద్దాం, మేము కూడా ఇటు గవర్నర్ గారిని, ఇటు ముఖ్యమంత్రి గారిని, అటు రాష్ట్రపతి గారిని, ప్రధానమంత్రి గారిని కూడా కలిసి ప్రయత్నం చేస్తాం. మేమైతే ప్రతిపాదన తీసుకొచ్చినాం, అధికారికంగా కూడా ఇంకా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని కలిసే ప్రయత్నం చేస్తాం. బాపూజీ గారికి భారతరత్న ఇవ్వడం సముచితమైనదే, న్యాయబద్ధమైనదే అనుకున్న ప్రతి మిత్రులు కూడా ఈ వీడియో షేర్ చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నా. అఫీషియల్గా దీన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. అట్లాగే మిత్రులందరికీ కూడా నేను మేము ఫిబ్రవరి మొదటి వారం మొదటి వారంలో ఈ మీడియా వ్యవస్థల్ని కొద్దిగా ఎప్పటికప్పుడు లైవ్ అందించే విధంగా నిర్మాణం చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా మాకు సపోర్ట్ ఉండే ప్రయత్నం చేయండి, వీడియో కూడా షేర్ చేయండి. జై తెలంగాణ, జై కొండా లక్ష్మణ్ బాపూజీ.